చూసి సంతోషిస్తున్నారు. ఇంత మంచి ప్రభుత్వం గత 5 ఏళ్లుగా కూడా మిస్ అయ్యాం. ఈ 5 ఏళ్ళు పరిపాలనలో గడిచినటువంటి 5 ఏళ్ళు కూడా చాలా ఇబ్బందులు గురైంది. అంతా విధ్వంసమే తప్ప ఎక్కడ వికాసం కనిపించలేదు. ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా వికాసమే ఉంది.
పక్కెట్టంటే అటు పక్కెట్టి కార్నర్ ఎండకు ఆపోజిట్
ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు అనే విషయాన్ని ఆంధ్రులందరూ ముక్తకంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం.
ఏం పెట్టడం కూడా రాదు.
అభివృద్ధిలో భాగంగా ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో పలుమార్లు సీఎం గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారి దృష్టికి, అలాగే ఈ యొక్క ఎనర్జీ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మన ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో పవర్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉన్నాయని, సరైన ట్రాన్స్ఫార్మర్స్ లేక, అదేవిధంగా ఎక్కువ పోల్స్ అన్ని కూడా డ్యామేజ్ అయిపోయి పవర్ అనేది సరిగ్గా సక్రమంగా ఇక్కడ సప్లై చేయలేకపోతున్నాం అనే విషయాన్ని పలుమార్లు సంబంధిత అధికారుల దృష్టికి, అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్తే వాళ్ళందరూ కూడా స్పందించారు.
లోగో తిప్పు.
అదేవిధంగా ఒక్క ఈ పవర్ సప్లై దాని మీదే ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా అసెంబ్లీలో కూడా ఇప్పటివరకు 4 సార్లు మాట్లాడడం జరిగింది. ఈ 4 సార్లు కూడా మాట్లాడితే కూడా ఆ యొక్క పవర్ మినిస్టర్ గారు కూడా స్పందించి ప్రతిసారి కంప్లీట్గా అన్నీ కూడా సొల్యూషన్ తీసుకొచ్చి మీకు అంతా కూడా పవర్ ఫ్లక్చుయేషన్ లేకుండా చేస్తామన్నారు. గత 5 ఏళ్లలో ఈ నన్నయ్య యూనివర్సిటీలో ముఖ్యంగా చూసినట్లయితే పవర్ ఫ్లక్చుయేషన్తో వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా మనకి ఇంకా ఈ సబ్ స్టేషన్లు కూడా అవసరం ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఇప్పుడు నన్నయ్య యూనివర్సిటీలో ఇమీడియట్గా మాకు ఈ యొక్క 33 kV sub station కావాలి అని చెప్తే దాన్ని ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు, అదేవిధంగా రుడా చైర్మన్, తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ కన్వీనర్ శ్రీ నీరుకొండ వీరన్న చౌదరి గారు, అందరూ ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు ఇక్కడ స్టోర్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మరొకటి ఇక్కడ ముక్కినాడులో కూడా మరొకటి శాంక్షన్ అయింది. దానికి స్థలం అనేది కొంచెం ప్రాసెస్లో ఉంది, స్థల సేకరణలో ఉన్నాము. కోటికేశ్వరం ఒకటి, అదేవిధంగా కలవచర్లో కూడా రీసెంట్గా ఒకటి పెట్టాం. ఇండస్ట్రియల్ పార్క్లో కూడా అక్కడ సరైన పవర్ లేక ఇబ్బంది పడతారు. దానికి రేపొద్దుట మిషనరీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్లు అన్నీ కూడా పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చి ఇబ్బంది పడతారు. దానివల్ల మాకు ఎక్కడ కూడా సబ్ స్టేషన్ కావాలని కోరాము. ప్రభుత్వం ఈ 4 సబ్ స్టేషన్లు కూడా శాంక్షన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. రాజానగరం నియోజకవర్గ చరిత్రలో ఒకేసారి 4 సబ్ స్టేషన్లు రావడం అనేది ఇది మొట్టమొదటిదని చెప్పేసి నా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఎనర్జీ మినిస్టర్ గారికి కూడా నేను ఈ యొక్క మీడియా పూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఫైల్ని పూర్తి స్థాయిలో ప్రాసెస్ చేయించినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి ఏదైతే 104 ట్రాన్స్ఫార్మర్స్ రిక్వైర్మెంట్ ఉంది ఇక్కడ మన రాజానగరం నియోజకవర్గంలో, వాటిని కూడా శాంక్షన్ చేశారు. అదేవిధంగా పోల్స్ ఏదైతే డ్యామేజ్డ్ పోల్స్ ఉన్నాయో అన్నీ కూడా రీప్లేస్ చేయడానికి కూడా ముందుకొచ్చారు. జూన్ నెలాఖరు నాటికి కూడా రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి డ్యామేజ్డ్ పోల్స్ అన్నీ కూడా వాళ్ళు రీప్లేస్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఏదైతే కొత్త పోల్స్ అవసరం ఉన్నాయో అవి పంచాయతీ ద్వారా 16th ఫైనాన్స్లో తీసుకుని అది కూడా క్లియర్ చేయమన్నారు.
అసలు రాబోయే ఒక 6 నెలల లోపల రాజానగరం నియోజకవర్గంలో పవర్ ఫ్లక్చుయేషన్స్ కానీ పవర్ వల్ల వచ్చే ఇబ్బందులు కానీ లేకుండా కంప్లీట్గా క్లోజ్ చేసి మంచి పవర్ని 24 అవర్స్ కూడా ఇవ్వడానికి మేము అన్ని విధాలుగా కూడా ప్రణాళిక సిద్ధం చేసాం. ముఖ్యంగా సీతానగరం మండలంలో రెయిన్ సీజన్లో చాలా పవర్ ఫ్లక్చుయేషన్తో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ చాలా మార్పులు తీసుకొచ్చాం. రాబోయే రోజుల్లో కూడా కరెంటు కష్టాలు లేకుండా పూర్తి స్థాయిలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేసి ప్రజలకి రాజానగరం నియోజకవర్గంలో కరెంటు అనేది ఒక్క ఇబ్బందిని కూడా ఒక్క కంప్లైంట్ కూడా రేజ్ అవ్వకుండా ఉండే విధంగా ఇక్కడ చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క గ్రాంట్ ఇచ్చినటువంటి మనకి ఎనర్జీ మినిస్టర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నన్నయ్య యూనివర్సిటీలో ఏదైతే ఇండోర్ స్టేడియం ఉంది, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు, కాంట్రాక్టర్ కూడా రాలేదు. మొన్న మధ్య శాప్ చైర్మన్ గారిని కూడా పిలిచి ఇక్కడ రివ్యూ పెట్టాము. రివ్యూ పెట్టినప్పుడు కూడా వాళ్ళు పనిచేయలేదు. స్విమ్మింగ్ పూల్ కూడా మధ్యలో పెండింగ్ ఉండిపోయింది. అది ఇదిగా అని చెప్పి నత్తనడక నడిపిస్తున్నారు తప్ప ఏం లేదు. అలాగే సింథటిక్ ట్రాక్ కూడా మనకి ఇక్కడ ఇష్యూ ఉంది, దాన్ని కూడా అప్పుడు అప్లై చేసాము, దాన్ని కూడా పెండింగ్లో ఉండిపోయింది. ఈ నన్నయ్య యూనివర్సిటీ కూడా యూనివర్సిటీ ఇక్కడ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా దీన్ని ఏదో ఒక అనాథ యూనివర్సిటీ లాగే ఉండిపోయింది తప్ప సరైన ఫండ్స్ వచ్చి ఇక్కడ డెవలప్ చేయాల్సింది కూడా చాలా ఉన్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి ఉంది. నన్నయ్య యూనివర్సిటీ కూడా మంచి వైభవం, నన్నయ్య గారికి ఎంత వైభవం ఉందో నన్నయ్య యూనివర్సిటీ కూడా రాబోయే రోజుల్లో అంత వైభవాన్ని తీసుకొచ్చే విధంగా కూడా నేను చౌదరి గారు కూడా కృషి చేస్తున్నాం. ఇప్పుడు కూడా ఒక మంచి వైస్ ఛాన్సలర్ గారు కూడా ఇప్పుడు వచ్చారు. వారి గురించి విన్నాను నేను. వారు చాలా ఆనెస్ట్గా పనిచేస్తూ హార్డ్ వర్క్ చేస్తూ అందరిని పరిగెత్తిస్తున్నారని నా దృష్టికి కూడా వచ్చింది. వారి యొక్క హయాంలో మంచి అభివృద్ధిని చూపిస్తాం మేమందరూ కలిసి. నేను, మన చౌదరి గారు, రుడా చైర్మన్ చౌదరి గారు, వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు అందరూ కలిసి యూనివర్సిటీని కూడా అభివృద్ధి చేస్తాం. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా, గతంలో చేసిన స్కాములన్నీ కూడా బయటికి తీసి వాళ్ళు శిక్షించి అవసరం ఉన్న మేరకు రికవరీ కూడా చేయించే విధంగా కూడా నేను చర్యలు తీసుకుని ఏదేమైనప్పటికీ కూడా రాబోయే రోజుల్లో మంచి ఫండింగ్ తీసుకొచ్చి ఇక్కడ యూనివర్సిటీని డెవలప్ చేయడానికి నేను కూడా రెడీగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
Adikavi Nannaya యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నేను వచ్చి వాళ్ళకి 51 రోజులు. ఈ 51 రోజుల్లో మేము చేసిన పనులు చాలా పనులు చేస్తూ ఉన్నాము. Because development అన్నది it is not a day's work, it is an collective effort of everybody. So లోకల్గా ఉన్న ఎమ్మెల్యే గారు, మా chief minister, beloved chief minister sir, మా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మా BJP madam, everybody has to take part in the process of development. So ఈ కేవీ సబ్స్టేషన్ అన్నది రీసెంట్గా మాకు అప్రూవల్ అయింది. And we are grateful to Balaramakrishna garu because he is the only person who is instrumental in handling things here. వారు అసెంబ్లీలో కూడా రెండు మూడు సార్లు ఏమైంది ఏమైంది అని క్వశ్చన్స్ వేశారు. దానికి మనం అందరం కలిసి సార్ we are working అని చెప్తున్నాను. And we are working on it, sir. ఎందుకంటే ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ అన్నది మన స్టేట్లోనే చాలా స్పెషల్ యూనివర్సిటీ. ఎందుకంటే చాలా యూనివర్సిటీస్కి గవర్నమెంట్ ఫండ్ చేస్తుంది, గవర్నమెంట్ ల్యాండ్ అలొకేట్ చేస్తుంది. అన్ఫార్చునేట్గా మాకున్న సిస్టమ్ ప్రకారం ఏమైందంటే మా ల్యాండ్ని గవర్నమెంట్ ఇచ్చిన దాన్ని కూడా మేమే కొనుక్కోవాల్సి వస్తుంది. We are buying the.